కర్నూలు ఆడపిల్లలకు చదువుకునే హక్కు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇవ్వాలన్నారు. శనివారం కలెక్టరేట్ సునైనా ఆడిటోరియంలో జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ బాలిక దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలలో కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత బాలిక విద్య ఏ విధంగా ఉంది అనే విషయాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. అక్షరాస్యత రేటు కూడా 100% ఉండాల్సింది జిల్లాలలో 56 శాతమే ఉందన్నారు. అక్షరాస్యత రేటు 100% తీసుకొని వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఆడపిల్ల పుట్టిన మగపిల్లవాడు పుట్టినా ఇద్దరు సమానమేనని, ఆడపిల్ల ఎప్పుడు భారం అనుకోకూడదని కలెక్టర్ పేర్కొన్నారు. కలెక్టర్గా, శాసనసభ్యులుగా, జిల్లా అధికారులుగా ఎక్కువ శాతం ఆడపిల్లలే ఉన్నారన్నారు. ఆడపిల్లలను బాగా చదివించడంతో పాటు పౌష్టికాహారం బాగా పెట్టాలని కలెక్టర్ తెలిపారు.
ఎదుగుదల, అభివృద్ధి మూలం అని గుర్తుంచుకుంటాను. బాలికా రక్షణ.
చప్పట్లు కొట్టాలన్నా. అలాగే మా తెలుగు తల్లికి అథెనా స్కూల్ కర్నూలు the బాల్య వివాహాలు ఎలా అరికట్టాలో అద్భుతమైనటువంటి స్కిట్ ద్వారా అండ్ ఖేలో ఇండియా ఉషులో స్టేట్ లెవెల్ అవార్డు అందుకున్నటువంటి చిన్నారి, చప్పట్లు కొట్టాలి. మీ అందరికీ కూడా ఆదర్శం వారు. కేజీబీవీ సెంటర్ చిన్నారి, చప్పట్లు కొట్టాలి. State level and national level skipping gold medalist Akshaya. నాన్న చప్పట్లు చప్పలున్నాయి. ఉదయం విచ్చేసినటువంటి అతిథులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉదయం నుంచి ప్రదర్శనలతో, ప్రతిభలతో మనల్ని ఆకట్టుకున్నటువంటి బాలికా చైతన్య ప్రదర్శన. ఓకే, welcome dance అందించినటువంటి, అద్భుతమైన రీతిలో అందించినటువంటి గవర్నమెంట్ శారదా సంగీత కళాశాల చిన్నారులు ఆరాధ్య.
పోతుంది కదా.
కానీ రమ్య ఇంకా చిన్నపిల్ల, 12 ఏళ్ళు దాటింది కానీ ఇంకా అది చదువుకుంటుంది కదండి.
చదువు వల్ల ఏ ఉపయోగం? అమ్మాయి పెద్దవారైతే చివరికి పెళ్ళే కదా.
అమ్మా నాన్న, నేను స్కూల్కి వెళ్తున్నాను. సరే నాన్న, నువ్వు జాగ్రత్త వెళ్ళు.
ఏమైంది రమ్య, అలా ఉన్నావు?
మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, కానీ నేను బాగా చదువుకుని పెద్ద డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను.
ఇది తప్పు కదా రమ్య, మన టీచర్ చెప్పింది కదా, 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసులోనే.
వచ్చిన తర్వాత గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది అనేది ఫస్ట్ ఒకసారి చూశాను, కొంచెం షాక్ అయ్యాను. లిటరసీ రేట్ కూడా 56% ఉంది. యాక్చువల్లీ అది 100% ఉండాలి. సో 100% ఉండాలి అంటే మనం అందరం చాలా చాలా కష్టపడాలి. ఫస్ట్ ఇప్పుడు చూసుకుంటే ఆడపిల్ల పుట్టింది అనగానే, పుడుతుంది అనగానే స్కాన్ చేయించి, బట్ స్టిల్ ఇంకా చాలా దగ్గరలో మనకి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి, గర్ల్ చైల్డ్ లేకపోతే గర్ల్ ఫీటస్ ఉంది, అందుకే అబార్ట్ చేయించేసుకున్నారు అని చెప్పి. అది చాలా చాలా సిగ్గుపడాల్సిన విషయం. ముఖ్యంగా లేడీస్ అంటే అక్కడ అత్తగారు కానీ, అమ్మగారు కానీ, ఆ అమ్మాయి కానీ, మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి కానీ కంపల్సరీగా గర్ల్ చైల్డ్కి సపోర్ట్ చేయాలి. మనం లేడీస్ అయితే మనం లేడీస్కి, గర్ల్స్కి సపోర్ట్ చేయాలి. అంతే తప్ప గర్ల్ చైల్డ్ పుట్టింది, ఆడపిల్ల పుట్టింది, మనకి భారం అవుతుంది అనే విషయం మనం అనుకోకూడదండి. మనం స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా మనం ఆ బేబీని బతికించుకోగలము, కష్టపడి పెంచగలము. సో లేడీస్ అందరికీ నేను అదే కోరుకుంటున్నాను, గర్ల్ చైల్డ్ ఆడపిల్ల అనేది భారం కాదు. ఇప్పుడు నన్ను చూస్తున్నారు, ఎమ్మెల్యే గారిని చూస్తున్నారు, మిగతా ఆఫీసర్స్ని చూస్తున్నారు, అందరూ కూడా లేడీసే. సో దయచేసి ఈ అవేర్నెస్ అనేది అందరికీ, అంటే మీరు వెళ్ళి మరో నలుగురికి ఈ విషయం చెప్పాలి, ఆడపిల్లకి చదివించాలి. ముఖ్యంగా చిన్నప్పుడు ఇప్పుడు నేను ఈ పరిస్థితిలో ఉన్నానంటే దానికి కారణం మా అమ్మగారు. మా అమ్మగారు కూడా ఒక లేడీ. సో మా అమ్మమ్మ గారు కూడా ఒక లేడీ. మా అమ్మగారికి బిఏ వరకు చదివించారు, ఈమె నన్ను ఇంతవరకు చదివించారు. ఆ లేడీస్ అయితేనే మనం ఒక డెసిషన్ తీసుకుంటే కూడా కంపల్సరీగా అక్కడ ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారండి. కాకపోతే మనం స్ట్రాంగ్.